మరి ఈ వచనం చదివినప్పుడు అబ్రహాము సంగతి ఆలోచించండి అని రాయబడి ఉంది కదా. ఎందుకు అబ్రహాము సంగతి ఆలోచించమన్నాడు? ఇక్కడ మనం ఏం చేయాలంటే బ్రేక్ వేసుకోవాలి. స్పీడ్ బ్రేకర్ వస్తే ఏం చేస్తాం? బ్రేక్ వేస్తామా? ఏమా? బ్రేక్ అయిపోతే ఏమవుద్ది? స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతాం, పడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఆగాలి. చూడండి, మనం బైబిల్ స్టడీ చేసేటప్పుడు, బైబిల్ చదివేటప్పుడు ఏదో ఒక నవల్లాగా మనం చదువుకుంటూ వెళ్ళిపోవద్దు, ఒక పుస్తకంలాగా మనం చదువుకుంటూ వెళ్ళిపోవద్దు, ఇది ఒక చరిత్ర గ్రంథంలాగా మనం చదువుకుంటూ ముందుకి వెళ్ళిపోవద్దు. దేవుడు ప్రతి వచనము ద్వారా మనతో ఏదో ఒక విషయాన్ని మాట్లాడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇట్లా చదువుకునే క్రమంలో బైబిల్ మనం స్టడీ చేసేటప్పుడు చాలా సందర్భాల్లో అక్కడే మనము ఆగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు ఆగిపోవాలంటే అక్కడ రాయబడిన విషయాన్ని ఇంకా మనము లోతుగా తెలుసుకోవాలి అంటే బైబిల్లో వెనక్కి వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఆ వచనంలో దేవుడు ఎందుకు ఆ మాట రాయించాడు, హల్లెలూయా, ఆ మాటలో ఏమి మర్మము దాగి ఉన్నదనేది మనకి అది పరిశుద్ధాత్మ ద్వారా మనకి రివీల్ అవుతుంది.
హల్లెలూయా.
అట్లా కాకుండా మనం చదువుకుంటూ వెళ్ళిపోతే దాంట్లో ఉన్నటువంటి మర్మము మనకి తెలియనే తెలియదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకు అబ్రహాము సంగతి ఆలోచించండి అన్నాడు. తర్వాత సారాను గురించి కూడా ఆలోచించమన్నాడు. సరే, మనం సారా దగ్గరికి వెళ్ళే ముందు అబ్రహాము గురించి ఆలోచిద్దాం. ఏమండి, అబ్రహాము గురించి ఆలోచిద్దాం. ఎందుకు ఆలోచించమన్నాడంటే కింద వచనంలోనే క్లియర్గా ఉంది. ఏంటి?
అతడు
అతడు ఒంటరి అయి ఉండగా నేను అతనిని పిలిచి తిని.
నేను అతనిని పిలిచితిని.
ఎలా పిలిచాడంట?
ఒంటరి.
ఒంటరిగా ఉన్నప్పుడు పిలిచాడు. ఇప్పుడు సాక్షి చెప్పారు సిస్టర్ గారు, అవునా? సారా సిస్టర్ గారు సాక్షి చెప్పినప్పుడు, సారా సిస్టర్ నీతో పాటు మీ అక్క తీసుకురా అన్నాడండి.
సారా నీతో పాటు మీ చెల్లిని తీసుకురా అన్నాడండి? మీ డాడీని మమ్మీని తీసుకురా అన్నాడండి? అనలేదు. ఒక్కరినే పిలిచాడు. అవునమ్మా, దేవుడు పిలిస్తే నిన్ను ఒక్కరినే పిలుస్తాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకు ఒక్కరినే పిలుస్తాడంటే దేవుడికి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైన వారు. దేవుడు నీతో మాట్లాడాలనుకున్నప్పుడు పది మందిలో కాదు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడాలనుకుంటాడు. ఎందుకు నీతో ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడాలనుకుంటాడంటే, యేసు ప్రభు ఈ లోకానికి వరుడుగా రాబోతున్నాడు. అవునా కదా? ఇప్పుడు వరుడుగా రాబోతున్న యేసు ప్రభు వధువుతో సింగిల్గా మాట్లాడతాడా, నలుగురితో మాట్లాడతాడా? ఎవరైనా సరే తన భార్యతో సింగిల్తో మాట్లాడినప్పుడే అనేకమైన సీక్రెట్లు చెప్తాడు. అవునా కాదండి? లేకపోతే భార్యను కూర్చోబెట్టి, వాళ్ళ ఫ్రెండ్స్ని కూర్చోబెట్టి, వాళ్ళ బంధువులు కూర్చోబెట్టి, అది కాదే నీకు సీక్రెట్ చెప్తాను రావే వినవే అని పక్కన అందరూ ఉండగా భార్యకి సీక్రెట్లు చెప్తాడా? ఎవ్వరు కూడా పక్కన ఫ్రెండ్స్ బంధువులు ఉన్నప్పుడు భర్త సీక్రెట్లు చెప్పనే చెప్పడు. ఎప్పుడు చెప్తాడు? ఒంటరిగా ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒంటరిగా ఉన్నప్పుడే సీక్రెట్ చెప్తాడు. అలాగే దేవుడికి నువ్వు ఎలా దొరకాలంటే ఒంటరిగా దొరకాలి, సింగిల్గా దొరకాలి. ఆయనకి సింగిల్గా దొరికినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నీకు గొప్ప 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 మర్మాలు తెలియజేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఒంటరిగా ఉన్న అబ్రహాముని పిలిచి ఏం చేశాడంట?
అతనిని ఆశీర్వదించి
నేను అతనిని పిలిచి, ఒంటరిగా పిలిచాడు. పిలిచి ఏం చేశాడు?
అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది యగునట్లు చేసి తిని.
అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసి తిని. ఇప్పుడు దేవుడు నిన్ను ఒంటరిగా పిలిచేది ఎందుకు తెలుసా? నిన్ను ఆశీర్వదించడానికి. ఏం చేశాడంటే ఒంటరిగా పిలిచి, ఒంటరిగా పిలిచి తిని అతనిని ఆశీర్వదించి అంటే దేవుడి దగ్గర నుంచి నువ్వు ఆశీర్వాదాలు, దీవెనలు, ఇంకా ఏదైనా దేవుడి దగ్గర నుంచి నువ్వు పొందుకోవాలి అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవుడి సన్నిధిలో నువ్వు ఒంటరిగా ఉండాలా.
నువ్వు ఒంటరిగా ఆయన సన్నిధిలో ఉండి ఆయనకు నువ్వు దొరికినప్పుడు దేవుడు నిన్ను చూస్తాడు. హల్లెలూయా. నా బిడ్డ ఒంటరిగా నా సన్నిధికి వచ్చి నాతో సమయాన్ని గడుపుతుందని దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే, అబ్రహామును ఏ రీతిగా ఆశీర్వదించి దీవించి పెక్కు మంది అగినట్లు చేశాడో మనల్ని కూడా ఆ రీతిగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే ఎవరి గురించి ఆలోచించమన్నాడు? అబ్రహాము గురించి ఆలోచించమన్నాడు. అసలు ఇంకా చూద్దాం, అబ్రహాము గురించి దేవుడు ఎందుకు ఆలోచించమన్నాడు. ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు చదువుకుందాం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము వెళ్ళుము.
ఆయన పిలిచినప్పుడు ఏం చేశాడండి? నీవు లేచి ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలా? నీ దేశం నుంచి, బంధువుల నుంచి, నీ తండ్రి ఇంటి నుంచి, అందరి దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళాలి?
బంధువుల యొద్ద నుండి
నేను చూపించు దేశమునకు వెళ్ళాలా.
దేశము
అంటే దేవుడు నిన్ను పిలిచాడంటే ఒక్క ప్రదేశానికి నిన్ను వెళ్ళమంటాడు. హల్లెలూయా. ఇప్పుడు సిస్టర్గా చెప్పారు కదా, హెబ్రోన్కి వెళ్ళమన్నారు దేవుడు అని, అవునా? దేవుడు నిన్ను పిలిచి ఏం చేస్తాడంటే తన ప్రణాళిక ప్రకారము, తన ప్లానింగ్ ప్రకారము, తన చిత్త ప్రకారము దేవుడు నిన్ను ఒక ప్రదేశానికి నడిపిస్తాడు. హల్లెలూయా. అందరిని తీసుకుని కాదు, చుట్టాలని బంధువుల్ని కాదు, మీ ఊరు వాళ్ళని స్నేహితులు కాదు, ఇక్కడే అందరినీ విడిచి ఏమన్నాడు?
నేను చూపించు దేశం.
నేను చూపించు ప్రదేశానికి వెళ్ళు, దేశానికి. అలాగ మనం వెళ్ళినట్లయితే దేవుడు మాటకి అబ్రహాము ఏ విధంగా లోబడి అందరినీ విడిచిపెట్టి వెళ్ళాడో, అలా వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? చదవండి.
నిన్ను గొప్ప జనముగా చేసి
నిన్ను ఆశ చదవండి. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు.
చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు.
హల్లెలూయా. అంటే నువ్వు అందరినీ విడిచిపెట్టి దేవుని మాటకు లోబడి దేవుని మాట ప్రకారము నువ్వు నడుచుకున్నట్లయితే దేవుడిని దీవిస్తాడు, గొప్ప జనముగా చేస్తాడు. అంతేకాదు, నువ్వు ఆశీర్వాదముగా హల్లెలూయా. అంటే అనేక మందికి ఆశీర్వాదకరముగా దీవెనకరముగా నువ్వు మారాలి అంటే, అనేక మందికి ఆశీర్వాదకరముగా దీవెనకరముగా నువ్వు ఉండాలి అంటే అందరిలో కలిసి గుంపుగోలుగా ప్రయాణం కాదు, దేవుడికి నువ్వు ఒక్కడవే దొరకాలి. హల్లెలూయా. నువ్వు ఒక్కదానివే దొరకాలా, నువ్వు ఒక్కడవే దొరకాలా. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అనేక మందికి ఆశీర్వాదకరముగా దీవెనకరంగా దేవుడు నిన్ను మారుస్తాడు. దేవుని స్తోత్రం. అబ్రహాం ఏం చేయొచ్చు చదువు మూడో వచనం.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను ఆశీర్వదించెదను నిన్ను దూషించు వారిని శపించెదను శపించెదను భూమి యొక్క సమస్త వంశముల
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశ్రయించబడునని అబ్రహాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను.
నీయందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను.
హల్లెలూయా. దేవుడు ఏ రీతిగా ఎవరెవరిని విడిచిపెట్టి వెళ్ళమన్నాడో అబ్రహాం ఏం చేశాడంటే వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టేసి వెళ్ళాడు. అవునా కదా? సో మన పరిచర్యలో కూడా మనలో కూడా దేవుడు ఏం చేస్తాడంటే పలానా పలానా పలానావి విడిచిపెట్టు అని చెప్తాడు దేవుడు. విడిచిపెట్టమన్నప్పుడు అవి మనము విడిచిపెట్టినప్పుడే ఆశీర్వాదం పొందుకుంటాం. దేవుని స్తోత్రం. దేవుడు ఏం చేస్తాడంటే ఇగో పలానా సిస్టర్తో నువ్వు సావాసం చేయొద్దని చెప్తాడు. నువ్వేం చేయాలి? మానేయాలి. పలానా బ్రదర్తో నువ్వు మాట్లాడొద్దని చెప్తాడు, మానేయాలి. మానేసినప్పుడే నీకు ఆశీర్వాదం. అర్థమవుతుందండి? దేవుడి మాటకి లోబడి నడిచినప్పుడే ఆశీర్వాదాన్ని మనము పొందుకుంటాం. అబ్రహాముని పిలిచినప్పుడు అబ్రహాము చేసినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే అందరినీ విడిచిపెట్టాడు. హల్లెలూయా. అబ్రహాం ఏం చేశాడండి? అందరినీ విడిచిపెట్టాడు. కాబట్టి దేవుడు ఏం చెప్తాడంటే ఒకసారి అబ్రహాము సంగతి ఆలోచించు. ఈరోజు అందరూ నన్ను వదిలేశారు, నేను ఒక్కదాన్నే ఉన్నా, నాకు వెనకాల ఎవ్వరూ లేరనుకుంటున్నావేమో. నీలాగే అబ్రహాము అందరినీ వదిలేసి అబ్రహాం వచ్చాడు. కానీ అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా అబ్రహాము నేను చేశాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవదిగా అబ్రహాం ఏం చేశాడు చూద్దాం. ఇదే ఆది కాండం పన్నెండు అధ్యాయం ఏడవ వచనం.
యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమయ్యి
యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకును ఈ దేశమిచ్చెదనని చెప్పగా,
నీ సంతానమునకు ఈ దేశమిచ్చెదనని చెప్పగా, అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను.
అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను. దేవుని స్తోత్రం. మొట్టమొదటిగా అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము చేసిన పని ఏంటంటే దేవుడు కొరకు అన్నీ వదిలేసి తన ప్రయాణాన్ని సాగించాడు. అర్థమవుతుందండి? రెండవదిగా, నీకు ఈ ఆశీర్వాదం ఇస్తాను, ఈ దేశాన్ని ఇస్తాను, ఈ దీవెనలు నీకు ఇస్తాను అన్నప్పుడు అబ్రహాము చేసినటువంటి రెండవ గొప్ప పని ఏంటంటే చూడండి, అతడు తనకు ప్రత్యక్షమైన
యెహోవాకు బలిపీఠము కట్టెను.
యెహోవాకు ఒక బలిపీఠమును కట్టాడు. ఏం చేశాడంటే బలిపీఠం కట్టాడు. హల్లెలూయా. బలిపీఠం అంటే ఏంటిది? ప్రార్థనా బలిపీఠము. హల్లెలూయా. ఈ రెండు విషయాలు పర్టికులర్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు అందరినీ వదిలేసి దేవుడు ఏదైతే వాగ్దానం చేస్తానని చెప్పాడో ఆ వాగ్దానం వైపే చూశాడు, ఆ వాగ్దానం కొరకే పరుగులు తీశాడు, ఆ వాగ్దానం కోసమే ముందుకు సాగాడు. ఈ క్రమంలో దేవుడు తనకి ఇస్తానన్నాడు కదా అని కాముగా కూర్చోలేదు. అర్థమవుతుందండి? కాముగా సైలెంట్గా కూర్చోలేదు. ఈ దేశాన్ని నీకు ఇస్తానని చెప్తే సరే ప్రభు ఇస్తావా ఓకే అని చెప్పి ఆయన పనులు ఆయన బిజీగా లేడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అబ్రహాము చేసిన పని ఏంటంటే, దేవుడు నాకు ఈ దేశాన్ని ఇస్తానన్నాడు కదా, నా సంతానాన్ని ఈ రీతిగా దీవిస్తానన్నాడు కదా, నన్ను ఎంతగానో ఆశీర్వదిస్తానన్నాడు కదా, అనేక జనములకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నన్ను మారుస్తానన్నాడు కదా దేవుడు అని చెప్పి తన పనిలో తాను బిజీగా లేడండి. ఏం చేశాడు తెలుసా? ప్రార్థనా బలిపీఠాన్ని కట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కట్టాడండి? ప్రార్థనా బలిపీఠాన్ని కట్టుకున్నాడు. అంటే దేవుడు చెప్పాడు అబ్రహాంకి బలిపీఠం కట్టునా కానీ చెప్పలేదండి. దేవుడు వాగ్దానం ఇచ్చాడు అంతే. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, కానీ అబ్రహాం మాత్రం బలిపీఠం కట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే అబ్రహాముకి స్పష్టముగా క్లియర్గా తెలుసు. ఏంటి తెలుసా?
దేవుడు నాకు ఇస్తానన్నటువంటి ఆ వాగ్దానాలు, ఆ దేశము నేను పొందుకోవాలంటే, నా సంతానాన్ని పొందుకోవాలంటే నేనేం చేయాలంటే ఆయనకి బలిపీఠం కట్టి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీంట్లో మనం ఇంకా కొంచెం లోతుగా వెళ్ళినట్లయితే, దేవుడు నీకు ఏదైనా సరే ఒక వాగ్దానము కానీ ఏదైనా ఒక వాక్యం కానీ నీకు ఇచ్చాడనుకోండి, ఇదిగో నేను ఈ రీతిగానే దీవించబోతున్నాను, ఈ రీతిగా నేను ఆశీర్వదించబోతున్నాను, ఇగో నేను పరిచయంలో ఈ విధంగా నేను లేవనెత్తబోతున్నాను, లేదా ఎగ్జామ్స్లో ఇన్ని మార్కులతో నువ్వు పాస్ అవుతావు, మంచి పొజిషన్కి వెళ్తావు అని ఒక దైవీ సేవకుడి ద్వారా కానీ వాక్యం ద్వారా కానీ దేవుడు నీతో మాట్లాడినట్లయితే, దేవుడు నీకు వాగ్దానం ఇచ్చినట్లయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన పని బలిపీఠం కట్టాలి. ప్రార్థన బలిపీఠం కట్టాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రార్థన బలిపీఠం కట్టి దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలన్నీ కూడా ఆయన సన్నిధిలో కూర్చుని అడగాలి మనం. ప్రభా, ఈ రీతిగా నాకు వాగ్దానం ఇచ్చావు కదా, ఆ వాగ్దానం నెరవేర్చు ప్రభా. నువ్వు ఇగో ఈ రీతిగా నన్ను వాడుకుంటా అన్నావు కదా ప్రభా, నన్ను వాడుకో ప్రభా నువ్వు అని దేవుడు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాల నిమిత్తము, ఆ మాట నిమిత్తము నువ్వేం చేయాలంటే ప్రార్థన బలిపీఠం కట్టాలి. దేవునికి స్తోత్రం. అందుకే మనం మొట్టమొదటి యెషయా గ్రంథంలో చదువుకున్నాం. ఏం చదువుకున్నాము? అబ్రహాము సంగతి ఆలోచించుడి. ఎందుకు అబ్రహాము సంగతి ఆలోచించమనంటే, అబ్రహాము నేను పిలిచాను, అందరినీ విడిచిపెట్టి అబ్రహాం వచ్చాడు. కానీ ఇప్పుడు అందరినీ విడిచిపెట్టి ఒంటరిగా అబ్రహాం ఉన్నాడంటే ఒంటరిగా అబ్రహాము లేడు. ఒంటరిగా ఉన్నటువంటి అబ్రహాముని నేను ఎలా చేశానంటే వెయ్యి మంది అగినట్లు చేశాను, వెయ్యి మంది అగినట్లు చేశాను. మనం గమనించినట్లయితే ఇప్పటికీ కూడా అబ్రహాము సంతానము పెరుగుతానే ఉంది, పెరుగుతానే ఉంది, పెరుగుతానే ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరూ కూడా అబ్రహాము సంతానంలోకే వస్తారు.
స్తోత్రం.
అవునా కదా? విశ్వాసులకు తండ్రి ఎవరు? అవునా కదా? బైబిల్ ప్రకారము మనకందరికీ, విశ్వాసులందరికీ తండ్రి ఎవరంటే అబ్రహామే.
అబ్రాహామే.
కానీ అబ్రహాము స్టార్టింగ్ ప్రయాణం ఎలా ఉందంటే ఏమీ లేనివాడిగా, ఒంటరి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏమీ లేని ఒంటరి వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో, దేవుడు అనేక మందిని నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అనేక మందికి ఆశీర్వాదకరముగా, దీవెనకరంగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ ప్రక్రియలో దేవుడు మనల్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మనల్ని మార్చాలి అంటే, దేవుడు మనకి ఏదైతే వాగ్దానం మనకి ఇచ్చాడో ఆ వాగ్దానం మన పట్ల నెరవేరాలి అంటే మళ్ళీ మనం అబ్రహాం గురించి ఆలోచించాలి.
స్తోత్రం.
ఎవరి గురించి? అబ్రహాం గురించి. ఏం చేశాడు రెండోది అబ్రహాము? ఏం చేశాడు? ప్రార్థనా బలిపీఠము కట్టాడు.
కట్టాడు.
చూసారా? ఇప్పుడు ఆ వాగ్దానం నెరవేర్పుకి దేవుడికి మధ్యలో అబ్రహాం చేసిన పని ఏంటంటే ప్రార్థన అనే బ్రిడ్జ్ కట్టాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన అనే ఆ ఇప్పుడు ఎక్కడెక్కడో ఉంది వాగ్దానము.
బ్రిడ్జి కట్టాడు.
ఆ వాగ్దానం దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి? ఏదో ఒక వాహనము ఉండాలి కదా. ఏదో ఒక వాహనం. ఇప్పుడు మనందరూ ఇంటికి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఇంటికి పోవాలంటే నడిచో, సైకిల్ మీదో, బైక్ మీదో, కార్ మీదో ఏదో రకంగా మనం వెళ్ళాలి కదా.
సైకిల్ తొందరగా వెళ్ళాలి.
అలాగే అబ్రహాం ఏం చేశాడంటే, ఈ వాగ్దానం నా పట్ల నెరవేరాలి అంటే ఏ విధంగా నెరవేరద్దంటే అది ప్రార్థన ద్వారానే సాధ్యం. హల్లెలూయా. దురదృష్టకరం ఏంటంటే వాగ్దానం తీసుకుంటారు, ఆ, జనవరి ఫస్ట్ రోజుని అది బైబిల్లో పెడతారు. బైబిల్లో అబ్బా దేవుడు ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు నాకు, అక్క సిస్టరు బ్రదరు ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు నాకు, సూపర్ అని చెప్పి ఏం చేస్తారు, దాన్ని బైబిల్లో పెడతారు.
బైబిల్ పెడతాడు.
అది జనవరి నెలంతా బైబిల్లో ఉంటుంది. జనవరి నెలంతా బైబిల్లో ఉంటుంది. జనవరి నెల తర్వాత బైబిల్లో వాగ్దానాలు పేపర్లన్నీ ఎక్కువైపోయి బైబిల్ లావుగా కనపడుతుందని అవి తీసేసి నెమ్మదిగా ఎక్కడ పెడతాం? ఆ, అలమార్లో సరుకులో పెడతాం. హల్లెలూయా. దాని మీద ఏం చేస్తామంటే న్యూస్ పేపర్లో ఆ పేపర్లో ఈ పేపర్లో అన్నీ పెట్టేస్తాం.
మనకిచ్చిన వాగ్దానం ఎక్కడుంది చెప్పండి? సెల్ఫ్లో ఉంది. ఎక్కడుందండి?
సెల్ఫ్.
సెల్ఫ్లో ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
వాగ్దానం సెల్ఫ్లో ఉందండి. చాలా మందికి ఒక్క మాట చెప్పనండి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ దేవుడిచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలన్నీ పట్టుకుని గట్టిగా ప్రార్థన చేసినట్లయితే గొప్ప ఉద్యమం వస్తుంది ప్రపంచవ్యాప్తంగా.
అవును.
హల్లెలూయా. అబ్రహాముకి వాగ్దానం వచ్చినప్పుడు సరే వచ్చింది కదా, వెయ్యి మంది అవుతాం కదా, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం కదా, అనేక మంది దీవెనకరంగా ఉంటాం కదా అని అబ్రహాం ఆ వాగ్దానం తీసుకుని సైలెంట్గా లేడు, విడిచిపెట్టలేదు. ఏం చేశాడు తెలుసా? ఎస్, దేవుడు ఇచ్చినటువంటి ఈ వాగ్దానము, దేవుడు ఇచ్చినటువంటి ఈ వాగ్దానము నా పట్ల నెరవేరాలి అంటే నేను చేయాల్సిన పని ఏంటంటే బలిపీఠం కట్టి మోకరించి ఆయన సన్నిధిలో, అయ్యా నా వాగ్దానము నెరవేర్చి ప్రభువా, అనేక మందికి ఆశీర్వాదకరముగా దీవెనకరముగా మారుస్తానని చెప్పావయ్యా, అయ్యా నన్ను మార్చు ప్రభువా, అయ్యా నన్ను మార్చు, ఒంటరిగా ఉన్న వారిని వెయ్యి మందిని చేస్తానని చెప్పావు తండ్రి, అయ్యా ఒంటరిగా ఉన్న నన్ను ప్రభువా వెయ్యి మందిగా మార్చి ప్రభువా అని అబ్రహాం ఏం చేశాడంటే ఆ వాగ్దానం నిమిత్తము బలిపీఠం కట్టాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వాగ్దానము నిమిత్తము అబ్రహాము ఆ ప్రార్థన బలిపీఠము కట్టాడు కాబట్టి ఇప్పుడు అనేక మంది అబ్రహాము సంతానంగా ఉన్నారు. కొన్ని కోట్ల మంది అబ్రహాము సంతానముగా మారిపోయారు.
స్తోత్రం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంతేకాదు, సిలువ ద్వారా కూడా ఇదే ఆశీర్వాదం మనకు వచ్చింది. దేని ద్వారా?
సిలువ ద్వారా.
సిలువ ద్వారా కూడా ఈ వాగ్దానాలన్నీ మనకు వచ్చినాయండి. నేను ముగించేస్తాను, దాదాపు గంట గంట పైన ఉంటుంది మెసేజ్. ప్రభు చిత్తమైతే నెక్స్ట్ వీక్ చెప్పుకోవచ్చు. అబ్రహాముని ఎందుకు దేవుడు పిలిచాడు, ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది మనం నెక్స్ట్ వీక్ దేవుడి చిత్తమైతే తెలుసుకోవచ్చు. ఒక్క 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 విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా మనందరికీ.
అర్థమవుతుందండి? ఇప్పుడు ఇక్కడ ఈ వాగ్దానం ఉంది కదా, ఒంటరిగా ఉండి నిన్ను వెయ్యి మంది చేస్తానని, ఆ వాగ్దానం మనకి కూడా వర్తిస్తుంది. ఏదైతే అబ్రహాముకు దేవుడు వాగ్దానాలు ఇచ్చాడో ఆత్మీయ వాగ్దానాలన్నీ కూడా అవన్నీ కూడా మన ప్రతి ఒక్క వాగ్దానం. హల్లెలూయా. చూపించమంటారు ఎక్కడుందో? గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుతాం. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం.
అలాగైతే ధర్మశాస్త్రము ఎవనికి ఆ వాగ్దానం చేయబడెనో
అలాగే ధర్మశాస్త్రము ఎవనికి ఆ వాగ్దానము చేయబడెనో
చేయబడెనో ఆ సంతానం వచ్చే వరకు
ఆ సంతానం వచ్చే వరకు అతిక్రమమును బట్టి
అది అతిక్రమములను బట్టి దానికి తరువాత ఇయ్యబడెను.
తర్వాత ఇయ్యబడును,
అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమింపబడెను.
నియమింపబడును. చదువు.
మధ్యవర్తి ఒకనికి మధ్యవర్తి కాడు గాని దేవుడొక్కడే. ధర్మశాస్త్రం మూడు పదమూడు.
గలతీ మూడు పదమూడు.
ఆత్మను గూర్చిన వాగ్దానము
ఆత్మను గూర్చిన వాగ్దానము
విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము.
మనకు లభించినట్లు. ఒకసారి అక్కడ ఆగండమ్మా. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన ఎవరికి చెప్పండి అమ్మా, అందరు చెప్పండి, నాకనండి, మనకంటే ఎవరికి? అందరికీ. ఇక్కడ ఎంతమంది అయితే కూర్చుని ఈ వాక్యం వింటున్నారో, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి.